నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న తెలుగువారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రవాసి ప్రజావాణి గల్ఫ్ కార్మికులు మరియు ఎన్ఆర్ఐల కోసం ప్రత్యేక కౌంటర్ ప్రారంభించింది రేవంత్ రెడ్డి సర్కార్. ఈ కార్యక్రమం మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా గల్ఫ్ దేశాలలో ఇబ్బంది పడుతూ ఉన్న షేక్ హుసేన్ కుటుంబం నుంచి మొదటి ఫిర్యాదును స్వీకరించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజావాణి కార్యక్రమానికి తెలంగాణ వ్యాప్తంగా గల్ఫ్ కార్మికులు సమస్యలపైన పెద్ద ఎత్తున తరలి వచ్చారని చెప్పి CM Revanth Reddy గారి నాయకత్వంలో ఎన్నికల్లో చెప్పినట్లు 4 అంశాలపైన నిర్ణయం తీసుకోవడం జరిగిందని వెల్లడించారు. అందులో మొదటిది, తెలంగాణ ప్రభుత్వం పక్షాన ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని వివరించారు. తెలంగాణ రాష్ట్రం నుంచి గల్ఫ్ దేశాలకు పెద్ద ఎత్తున ఉపాధి నిమిత్తం వెళుతూ ఉన్న వారి యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. అలాగే గల్ఫ్ దేశాలలో ప్రమాదంలో చనిపోయిన వారికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ఇప్పటికే జీవో జారీ చేశామని చెప్పి ఆయన తెలిపారు. గల్ఫ్ కార్మికుల కుటుంబాల పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా గురుకులాల్లో సీట్లు కల్పిస్తూ ఉన్నామని చెప్పుకొచ్చారు. గల్ఫ్ కార్మికుల కోసం ఉత్తర తెలంగాణ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఎమ్మెల్యేలతో అడ్వైజరీ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. నా నియోజకవర్గంలో జాబ్ మేళా పెడితే 9,000 మంది వచ్చారని చెప్పి, విదేశాల్లో ఉపాధి అవకాశాలు పోయే వారికి అక్కడ చట్టాలు సరిగా తెలియడం లేదని చెప్పి, వారికి ఇక్కడి కంపెనీలపైన అవగాహన కల్పించాలని చెప్పి, వాటిపైన విస్తృత సమాచారం అందించాలని చెప్పి, సంస్థను మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పి మంత్రి గారు పేర్కొన్నారు. ఏది ఏమైనా సరే చాలా ఏండ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం CM Revanth Reddy గారి నాయకత్వంలో ప్రవాస ప్రజావాణి కౌంటర్ నైతే తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.